Hi friends, welcome back to Chethu channel. ఈరోజు నేను KFC చికెన్ చేయబోతున్నాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇంట్లో దొరికిన వస్తువులతోనే, అందుబాటులో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా నేనైతే అర కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడుక్కోవాలి. బోన్లెస్ చికెన్ అయి ఉండాలి. చూడండి ఈ విధంగా ముక్క ముక్కలుగా ఉండాలి. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, చిల్లీ కాంప్లెక్స్ అంటారు వీటిని. ఎండుమిరపకాయలని వేయించుకొని దంచుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు మిరపకాయలు అయితే సరి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వెనిగరు, సోయా సాస్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వెనిగర్, సోయా సాస్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు, ఉంటే వేసుకోవచ్చు. ఒక ఎగ్ ఎగ్ ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఇదంతా కలిసేటట్లు, చికెన్కి బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా కలపాలి. చూడండి ఈ విధంగా కలిపి ఒక అరగంట ఇరవై నిమిషాల పాటు ఒక పక్కన పెట్టుకోవాలి కలుపుకొని. తర్వాత ఒక బ్రెడ్ తీసుకొని దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలి. దాన్ని స్టఫింగ్ కోసం అరకప్పు బ్రెడ్ పొడి ఉంటుంది కదండి, బ్రెడ్ మిక్స్ చేసి వచ్చేది. అరకప్పు మైదా పిండి. బ్రెడ్ ఎంత పొడి తీసుకున్నామో మైదా పిండి కూడా అంతే తీసుకోవాలి. చూడండి ఆ రెండు. ఒక టేబుల్ స్పూన్ కారం, పొడి కారం అండి, ఏ కారం ఉంటే కారం వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
చూడండి, మొత్తం ఇలా కలిసేటట్లు కలుపుకోవాలి.
Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఆ నానబెట్టిన చికెన్ని ఇందులో బాగా మొత్తం పౌడర్ ఆ చికెన్ పీస్కి అంటుకునేటట్లు మొత్తం చూడండి ఈ విధంగా అంటుకునేటట్లు చేసుకోవాలి.
Audio Jungle.
మొత్తం అంతా పౌడర్ మొత్తం దానికి అంటుకునేలా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
Audio Jungle.
ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకొక విధంగా కాంప్లెక్స్ ఉంటాయి కదండి, చాట్లో పానీపూరిలో వాటిలో వేస్తారు కదా, వాటిల్ని పచ్చివే తీసుకొని దంచుకోవాలి.
Audio Jungle.
కొంచెం ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
Audio Jungle.
చేసుకున్న తర్వాత ఆ చికెన్ ముక్కను తీసుకొని ఈ కాంప్లెక్స్లో ముంచుకోవాలి. బాగా మొత్తం చికెన్కి పట్టేలాగా
Audio Jungle.
మొత్తం పట్టిన తర్వాత ఆ పౌడర్లో మొత్తం మళ్ళీ దీన్ని కూడా ముంచుకోవాలి.
Audio Jungle.
చూడండి ఈ విధంగా మొత్తం అలాగ పీసెస్ అన్నిటికి ఆ కాంప్లెక్స్ని ఆ పౌడర్ని బాగా పట్టేటట్లు చేసుకోవాలి.
Audio Jungle.
ఈ విధంగా ముక్కలన్నిటికీ బాగా పట్టించుకోవాలి.
Audio Jungle.
పట్టించుకున్న తర్వాత చూడండి ఈ విధంగా పట్టించుకోవాలి ముక్కలన్నిటికి.
Audio Jungle.
Deep ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక్కొక్కటి వేసుకోవాలి.
Audio Jungle.
చూడండి ఈ విధంగా వేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. హీట్ అయిన తర్వాత వేసుకోండి.
Audio Jungle.
మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే ఒక సైడే కలరు ఇదైపోతుంది, చేంజ్ అవుతుంది కాబట్టి.
Audio Jungle.
చూడండి ఈ విధంగా అలాగా వేపుతూ ఉండాలి.
Audio Jungle.
కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవాలి.
Audio Jungle.
చూడండి ఈ విధంగా ఎలా వస్తున్నాయో. కాంప్లెక్స్ కూడా చాలా బాగా ఎగిపోతాయి.
Audio Jungle.
చూడండి బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎలాగొచ్చాయో, చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
Thank you friends.